బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ మన్నె క్రిశాంక్ అరెస్ట్. బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మన్నె క్రిశాంక్ ఎపిసోడ్పై పోలీసులు క్లారిటీ ఇచ్చారు. మన్నె క్రిశాంక్ను అరెస్టు చేసినట్లు ఈస్ట్ జోన్ డీసీపీ గిరిధర్ వెల్లడించారు. మరి కాసేపట్లో కోర్టులో హాజరుపరుస్తామని ఆయన తెలిపారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కేసీఆర్ బస్సు యాత్రలో పాల్గొన్న తర్వాత క్రిశాంక్ హైదరాబాద్కి వస్తుండగా చౌటుప్పల్ వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కొన్ని గంటలు గడిచిన క్రిశాంక్ ఆచూకీ తెలవకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. బీఆర్ఎస్ నేతలు సైతం క్రిశాంక్ అరెస్టుపై పోలీసులను సమాచారం కోరగా తమకు తెలియదనడంతో ఆందోళన పెరిగింది. ఈ క్రమంలో మన్నె క్రిశాంక్ను అరెస్టు చేసినట్లు పోలీసులు ధృవీకరించారు. సూర్యాపేట టోలుగేట్ వద్ద బీఆర్ఎస్ నేత క్రిశాంక్, ఓయూ విద్యార్థి నాగేంద్రలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తమ సర్కులర్ను ఎడిట్ చేసి వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్లో ప్రచారం చేస్తున్నారని ఓయూ అధికారుల ఫిర్యాదు అందింది. ఓయూ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులు కోరారు. దాంతో ఐపీసీ 466, 468, 469, 505(1)(c) కింద పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ క్రమంలో బుధవారం మన్నె క్రిశాంక్ను పోలీసులు అరెస్టు చేశారు. వైద్య పరీక్షల కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం ఓయూ పోలీసులు జడ్జి ముందు ప్రవేశపెట్టనున్నారు. నల్లకుంట పోలీస్ స్టేషన్ నుండి జడ్జి వద్దకు తీసుకువెళ్తుండగా బీఆర్ఎస్ శ్రేణులు అక్కడికి చేరుకుని పెద్ద ఎత్తున నినాదాలు చేశాయి.